హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రఘురామ్ కంట్లో పడితే ఎల్లోకలాగైనా శోభనం జరుగుతుంది అని ఆద్య చెప్పింది కదా, ఇవాళ ఎల్లోకలాగైనా పెద్దనాన్నకు తెలియాల్సిందే అని దుండు పట్టుకొని బయటికి వస్తుంది చారు. అది గమనించిన పద్మ పార్వతి, ఇది మళ్ళా మొదటికి మోసం తెచ్చేలాగుందే, ఇవాళ ఎలాగోలాగైనా దాని పక్కన పండుకోవాల్సిందే అని అనుకుంటారు కదా. మెల్లగా పార్వతి శివరాం పండుకొని ఉన్నాడు అని వెంటనే చారు దగ్గరికి వచ్చి పడుకుంటూ ఉంటారు. చారు మాత్రం ఏంటి మీరు నా దగ్గరికి వచ్చి పంటున్నారు అని విధంగా అనగానే పార్వతి ఈ విధంగా అంటూ ఉంటుంది, అన్నయ్య చూశారనుకో కొంపలు అంటుకుంటాయి, కొంపలు అంటుకోవాలనే కదా నేను ఇక్కడికి వచ్చి పంటుంది. ఏం మాట్లాడుతున్నావే, అన్నయ్య కంట్లా పడ్డామనుకో అర నిమిషం కూడా ఉండనివాడు, మెడలు పట్టుకొని గెంటేస్తాడే పార్వతి ఈ విధంగా అంటుంది. ఇవాళ ఎలాగోలాగైనా పెద్దనాన్న కంట్లో పడాల్సిందే అని చారు అంటుండగా, సార్ సర్లేరా నువ్వు రూమ్లో వెళ్ళి పడుకో, లేదంటే నీ సరే నాకేమన్నా భయమా, రూమ్లో వెళ్ళి పడుకుంటాను. అయినా ఆద్య పెద్దనాన్న కంట్లో పడాల్సిందే అని చెప్పింది కదా, అప్పుడే నన్ను శ్రీను నన్ను యాక్సెప్ట్ చేస్తాడు కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చి నా ప్లాన్ చెడగొడుతున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి? అయినా నువ్వు నీ రూమ్లో పడుకుంటే ఏమవుతుంది, మమ్మల్ని మా రూమ్లో ప్రశాంతంగా పండనీయకుండా చేస్తున్నావు. సరే నేను నా రూమ్లో పండుకుంటాను, భయమా అని చారు వెంటనే వెళుతూ ఉంటుంది. ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య ఆద్య అని ఆద్యని లేపుతూ ఉంటుంది. ఆద్య డోర్ ఓపెన్ చేసి ఏంటి చారు ఏ టైంకి వచ్చావు అని ఈ విధంగా అనగానే, మా పిన్ని మా అత్తయ్య మన ప్లాన్ చెడగొడుతున్నారు, నేను బయట పన్నాక మా పిన్ని మా అత్తయ్య కూడా నా పక్కకు వచ్చి పంటున్నారు, మా పిన్ని మా అత్తయ్యని నువ్వే ఆపాలి, ఎందుకంటే పెద్దనాన్న కంట్లో నేను పడాలి, అప్పుడే శ్రీను నన్ను ప్రేమిస్తాడు అని ఈ విధంగా అనగానే సరే సరే అని ఆద్య అంటుంది. ఒక్క నిమిషం ఆగు చారు. వెంటనే వెంకటరామ గదిలోకి వెళ్ళి మామయ్య మామయ్య ఆడ అత్తమ్మ బయట పండుకుంది. ఏంటి బయట పండుకుందా అని వెంకటరమణ బయటికి వచ్చి ఒసేయ్ ఒసేయ్ లేవండే, ఇక్కడెందుకు పండుకున్నారే అని లేపగానే పద్మ మాత్రం ఏంటి పా ఏంటి పార్వతి నన్ను లేపుతున్నావెందుకు, ఏ లేవండే అని వెంకటరమణ కోపంగా చూడగానే పద్మ మాత్రం ఏం లేదండి మేము ఊరికనే ఈడ పడుకున్నాం, ఇప్పుడైనా వస్తావా లేకుంటే ఈపు చింతపండు చేయమంటావా అని కోపంగా అంటుంటాడు వెంకటరమణ. వెంకటరమణ కోపంగా చూడగానే పద్మ మాత్రం రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి కూడా అనుకుంటుంది కదా, అమ్మో మా అన్నయ్య చూశాడనుకో నన్ను చితకబద చేస్తాడు అని పార్వతి పార్వతి మనసులో అనుకుంటూ ఉంటుంది. పార్వతి భయపడి గదిలోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే చారు బయటికి వచ్చి అటు ఇటు చూడగానే అవును వీళ్ళిద్దరు ఏరి అని చూడగానే అప్పుడే ఆద్య బయటికి వచ్చి Thanks ఆద్య వాళ్ళిద్దరిని పంపించినందుకు, లేకుంటే నా పక్కకొచ్చి పంట అని అంటున్నారు, ఇప్పుడు నేను ప్రశాంతంగా పండుకోవచ్చు అని చారు ఆద్యతో చెప్తూ ఉంటుంది. సరే ఆద్య, నువ్వు నీ రూమ్కి వెళ్ళి పడుకో, నేను ఇక్కడ దుప్పటేసుకొని పడుకుంటాను అని ఆద్యతో చెప్పి దుప్పటేసుకొని చారు ఆడ పడుకుంటూ ఉంటుంది. అప్పుడే రఘురాం బయటికి వస్తాడు. అప్పుడే చారును చూస్తాడు. చారు చారు ఇక్కడెందుకు పడుకున్నావు అంటే, పెద్దనాన్న ఏం లేదు ఊరికే పడుకున్నా. పెద్ద జానకి కూడా బయటికి వచ్చి ఏంటమ్మా ఈడ పడుకున్నావు అని విధంగా అనగానే, ఏం లేదు పెద్దమ్మా ఊరికనే పడుకున్నా, అదే రూమ్లో పోయి పడుకోవచ్చు కదా అంటే, పెద్దమ్మ నన్ను శ్రీనుబావ పక్క కూడా పండుకోనిస్తలేడు, నన్ను చూస్తేనే కస్సుబుస్సు అంటున్నాడు అని ఏడుస్తూ నాటకం ఆడుతుంది చారు. ఆ మాటలు విని రఘురాం శ్రీను శ్రీను అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంటనే శ్రీను లేచి ఏంటి పెద్దనాన్న వాయిస్ లాగా వినపడుతుంది అని బయటికి వచ్చి చూడగానే రఘురాం పార్వతి నిల్చుని ఉంటారు. ఏమైంది మామయ్య పిలిచావు అని అనగానే రఘురాం కోపంగా, ఏంట్రా మీకు పెళ్లి చేసింది ఇలా దూరంగా ఉండడానికా లేకుంటే దగ్గర ఉండడానికా? మీరు ఇలా ఉన్నారని ఈ ఊర్లోకి తెలిస్తే పరువు పోతుందిరా, ఇప్పటికైనా ప్రేమగా ఉండండి, హ్యాపీగా ఉండండి అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఇద్దరు ఒకటై ఉండండి, నేను ఉంటాను కానీ బావనే ఉండడు, నేనైతే ఉంటానని నేను చెప్తున్నాను కానీ బావ చెప్పట్లేదు కదా అని అనగానే శ్రీను తల ఊపుతూ ఉంటాడు. సరే మీ ఇద్దరు వెళ్ళి రూమ్లో పడుకోపోండి అని రఘురాం ఈ విధంగా చెప్పగానే ఇద్దరు రూమ్లోకి వెళ్ళి పడుకుంటూ ఉంటారు. అమ్మయ్య ఆద్య చెప్పిన ప్లాన్ సక్సెస్ అయింది అని మనసులో చారు సంతోషపడుతూ ఉంటుంది. చారు శ్రీను చేపట్టుకొని నడుస్తూ ఉంటుంది. ఏంటి బావా ఇద్దరు ఒకటవ్వమని చెప్పారు కదా, నువ్వేంటి మళ్ళీ దూరం పెడుతున్నావు అని విధంగా అనగానే శ్రీను మాత్రం మొత్తానికైతే ఆద్య చెప్పిన ప్లాన్ సక్సెస్ అయింది అని విధంగా అనగానే శ్రీను వింటాడు. ఏంటి ప్లాన్ ఏంటి, ఆద్య ఏంటి అని విధంగా అనగానే, ఏంటి ఈ ప్లాన్ అంతా ఆద్య చేసిందా? లేదు లేదు అని ఈ విధంగా తడబడుతూ ఉంటుంది. ఆద్య చేసిందా లేదా అని కోపంగా అనగానే, అవును ఆద్యనే చేసింది, ఆద్యనే ఈ ప్లాన్ ఇచ్చింది అని శ్రీనుతో అనగానే వెంటనే శ్రీను మాత్రం ఆద్య ఆద్య దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఆద్య ఏం చెప్పిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please do like, share, comment, subscribe.